ఇలా మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఎంత సేవ చేసిండు ఇలా లెక్క చెప్తా. మీ చొప్పదండికే, ఈ చొప్పదండి అసెంబ్లీకి ఇలా సెంట్రల్ రోడ్డు రోడ్లు వేసింది ఏంటంటే N S sixty three Rangapeta road కోసం పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చినాం. మల్యాల పెగడపల్లి ఈ నియోజకవర్గమే మల్యాల పెగడపల్లి రోడ్డు కోసం ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇలా సడక్ యోజన కింద మల్యాల వేదుల రోడ్డుకు మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చినాం. రామడుగు చొప్పదండి వయా గుండి రోడ్డుకు రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఇచ్చిన. మల్లాపూర్ జగ్గారావుపల్లి వయా కొత్తపేట వెంకటరావుపల్లి రోడ్డుకు నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు ఇచ్చిన. హిమ్మత్రావుపేట రామారావుపేట వయా నాచుపల్లి రోడ్డుకు రెండు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిన. ఇది ఈ చొప్పదండి అసెంబ్లీకి ఎన్ని పైసలు ఇస్తామంటే మోడీ గారు ఎన్ని పైసలు ఇచ్చారు లెక్క వినాలే. మీరు లెక్క వింటే ఇలా చాలా మంది ఏమిచ్చిర్రు ఏమిచ్చిర్రు అంటారు కదా, చెప్తున్నా, అందుకే లెక్క చెప్తున్నా. ఆ లెక్క చెప్పిన రోడ్లది ఇప్పుడు ఇంకా లెక్క చెప్తున్నా. ఇలా వంద రోజుల పాటు ఉపాధి పని కోసం ఉపాధి పైసలు ఎవరిచ్చినాక ఎవరిచ్చారు? మరి మోడీ అంటారు, ఓటు మాత్రం అటైంది. బియ్యం ఎవరిచ్చారు? బియ్యం ఎవరిస్తారు? బియ్యం మళ్ళీ అటే రోటిగా. మన వ్యాక్సిన్ ఇచ్చిన వ్యాక్సిన్, కరోనా వ్యాక్సిన్ ఒక్క వ్యాక్సిన్ ఎంత తెలుసా అక్క? తీసుకుని అందరూ తీసుకున్నారు వ్యాక్సిన్. ఒక్క వ్యాక్సిన్ ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు మీరు వేసుకుంటారు. ఎలా ఇలా గిన్న మీటింగ్ పెట్టుకుందామా? మరి వ్యాక్సిన్ ఎవరు ఇచ్చినాక ఓటు అంటే మళ్ళీ ఈసారి అంటే ఓటు ఇక అన్ని మోడీ అంటారు, కానీ ఓటు మాత్రం అటేస్తారు. అవునా కదా? ఇవాళ మీరు ఓటేస్తే మీరు ఓటేస్తే వంద రోజుల కూలి పని, దానికి నూట అరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు. ఒక కోటి కాదు, యాభై కోట్లు కాదు, వంద కోట్లు కాదు, నూట యాభై కోట్లు కాదు, ఒక నూట అరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చాం. వంద కోట్ల కంటే ఎక్కువ. మెటీరియల్ కంపెనీ రోడ్ల కోసం మెటీరియల్ కోసం డెబ్బై రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి చెట్లు పెంచడానికి ఎనభై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. గ్రామాల రోడ్ల కోసం, మోర్ల కోసం, శ్మశాన వాటికల కోసం, కమ్యూనిటీ హాళ్ళ కోసం నూట ఇరవై రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెత్త సేకరణ కోసం, ట్రై సైకిల్ కోసం ముప్పై ఐదు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. బాత్రూంల పైసల కోసం పదిహేడు కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు కోట్ల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇది ఈ ప్రాంతానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చింది. ఇలా మీ మండలానికి ఇచ్చింది ఎంత అంటే ఉపాధి కూలి కోసం ఇరవై రెండు కోట్ల ఒక లక్ష రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపెనీ కోసం పన్నెండు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి ఇరవై రెండు కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఇరవై ఒక్క కోటి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రై సైకిల్ కోసం ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల కోసం రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇవి కేవలం కొన్ని పైసలు మాత్రమే, కొన్నే చెప్తున్నా. మరి గిన్ని పైసలు ఇచ్చిందాక మీరు ఓటు ఎటేయాలక ఎటేయాలే? మాకేయాలి కదా. మరి.